Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని వారి కార్యాలయం నుండి రెండు నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. ఈ రెండు నోటిఫికేషన్ల ద్వారా మిషన్ వాత్సల్య పథకం కింద ఉండే బాల సదన్లలో మరియు స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీలో వివిధ రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, ఎంపిక విధానము, జీతము, అప్లికేషన్ విధానము, ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటిలోపు అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అర్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకి అప్లై చేయండి. మీరు అప్లై చేయడానికి కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపై క్లిక్ చేసి ఫుల్ నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీలో ఆయా కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. అలాగే ఒక డాక్టర్ పోస్టు పార్ట్ టైం పద్ధతిలో భర్తీ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా మిషన్ వాత్సల్య పథకం కింద ఉండేటువంటి బాల సదనంలో ఉన్న ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తున్నారు. అవి ఏమిటి అంటే ఎడ్యుకేటర్ ఒక post, art and craft cum music teacher part time పద్ధతిలో రెండు పోస్టులు భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అనంతపురం జిల్లాలోని మహిళా శిశు సంక్షేమ శాఖ నందు అంతర్భాగంగా నడపబడుతున్నటువంటి ఈ మిషన్ వాత్సల్య పథకం కింద బాల సదనంలో ఉన్న ఉద్యోగాలను పార్ట్ టైం పద్ధతిని భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అనేది జిల్లా కలెక్టర్ గారు జారీ చేయడం అయితే జరిగింది. ఇందులో భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు ఉండవలసినటువంటి అర్హతలు మనం గమనిస్తే ఆయా ఉద్యోగాలకు ఇక్కడ should have the experience of taking care of infants and children below 6 years అని ఇచ్చారు. అంటే 6 సంవత్సరాల లోపు ఉండే శిశువులు మరియు చిన్నపిల్లల్ని టేకింగ్ కేర్ అంటే వాళ్ళని బాగా చూసుకునేటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చండి. 7,944 రూపాయలు శాలరీ ఇస్తారు. 25 నుంచి 42 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏపీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అప్లికబుల్ అవుతుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 ఇయర్స్, పీడబ్ల్యూడి అభ్యర్థులకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే డాక్టర్ జాబ్స్కి కూడా సేమ్ ఏజ్ అయితే ఇచ్చారు. 9,930 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి తప్పనిసరిగా ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలని చెప్పారు. స్పెషలైజేషన్ ఇన్ పీడియాట్రిక్ మెడిసిన్ అంటే పీడియాట్రిక్ మెడిసిన్లో స్పెషలైజేషన్ కూడా ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. Should be able to give time to the SAA on regular basis and emergency situations అని చెప్తున్నారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే బాల సదన్లో ఉన్న ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలలో ఎడ్యుకేటర్ జాబ్కి BSc, BEd qualification mathematics and సైన్స్లో ఉండాలి. 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. 30 నుంచి 45 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు అర్హులవుతారు. 5,000 రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ టైం పద్ధతిలో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. Art and craft cum teacher, music teacher jobs అనేవి రెండు ఉన్నాయి కదా, వీటికి 10,000 రూపాయలు, అంటే ఒక పోస్ట్కి 5,000 రూపాయలు చొప్పున శాలరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటికి 10th class క్వాలిఫికేషన్తో పాటుగా ఎంబ్రాయిడరీ, టైలరింగ్ అండ్ హ్యాండ్ క్రాఫ్ట్స్కి సంబంధించి మీరు డిప్లొమా పూర్తి చేసి ఉండాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఏ జాబ్కి అంటే మనకి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కమ్ టీచర్కి. అలాగే మ్యూజిక్ టీచర్కి అయితే 10th class క్వాలిఫికేషన్తో పాటు ఇక్కడ ఇచ్చినటువంటి డిప్లొమా ఇన్ మ్యూజిక్ క్వాలిఫికేషన్తో పాటు ఎక్స్పీరియన్స్తో పాటు 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేయొచ్చు. 30 టు 45 మధ్య ఏజ్ అయితే ఉండాలి. మహిళలు మాత్రమే ఈ జాబ్స్కి ఎలిజిబుల్. మరి ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అక్టోబర్ 26 నుంచి నవంబర్ 4 వరకు కూడా టైం అయితే ఇచ్చారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం నందు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఇది ఈ నోటిఫికేషన్ల యొక్క వివరాలు. మీరు ఒకసారి పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అర్హత, ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ జాబ్స్కి అప్లై చేయండి. ఎలాంటి రాత పరీక్ష లేకుండా మెరిట్ పద్ధతిలో ఎంపిక అయితే చేస్తారు. ఇవి కొత్త నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలు. ఇంకా ఏమైనా నోటిఫికేషన్స్ ఉంటే ఛానల్ చెప్తాను, ఫాలో అవ్వండి. Thank you for watching.